ఖైరతాబాద్ గణేశుడి వద్ద మొదలైన భక్తుల సందడి. తొలి పూజ చేసిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, పాల్గొన్న పలువురు మంత్రులు. తెలంగాణ రాష్ట్రంలో ఆగని వర్షం, వరదలకు కొట్టుకుపోయిన కార్లు, సహాయక చర్యలు చేపట్టిన అధికారులు. నేడు తాడేపల్లి వైఎస్ఆర్సీపీ ఆఫీసులో ఘనంగా వినాయక చవితి వేడుకలు. గణనాథుడికి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చిన జగన్. ఆర్టీసీ బస్సులో ఆటో డ్రైవర్ల భిక్షాటన, తమ సమస్యలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్. బండి సంజయ్కు మంత్రి పొన్నం ప్రభాకర్ సవాల్, దొంగ ఓట్లతో గెలవలేదని నిరూపించుకోండి అంటూ సూచన. గణపతి పూజలో సీఎం రేవంత్ దంపతులు, రాష్ట్రం సుభిక్షంగా వర్ధిల్లాలని పూజ చేసిన దంపతులు. ఖైరతాబాద్లో కొలువుదీరిన బడా గణేశుడి దర్శనానికి భక్తులు పోటెత్తారు. వర్షం కురుస్తున్నప్పటికీ భక్తుల తాకిడి అధికంగా ఉందని నిర్వాహకులు తెలిపారు. ఈ సంవత్సరం 69 అడుగుల ఎత్తు, 28 అడుగుల వెడల్పుతో శ్రీ విశ్వశాంతి మహాగణపతి రూపంలో విగ్రహాన్ని రూపొందించారు. కుడివైపున శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు, ఎడమవైపున ఖైరతాబాద్ గ్రామ దేవత గజ్జలమ్మ ప్రతిరూపాలను ఏర్పాటు చేశారు.
గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వచ్చారు. తొలి పూజ చేయబోతున్నారు ఖైరతాబాద్ గణేశుడికి. ఈసారి గణేష్ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా దర్శనమిస్తున్నారు. 69 అడుగుల ఎత్తులో 28 అడుగుల వెడల్పుతో బడే గణేష్ కొలువుదీరాడు. తొలి పూజ జరగనుంది. ఈ పూజా కార్యక్రమాలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ హాజరయ్యన దృశ్యం మనం చూస్తున్నాం. గణేష్ దగ్గర ఏర్పాట్లను ఖర్చు బందోబస్తు ఏర్పాటు చేశారు.
మునికేసింది. పొర్లుతున్నాయి. అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కాగా హైదరాబాద్ రోడ్డులో ప్రధాన రహదారిపై వరద నీరు రావడంతో కార్లు కొట్టుకుపోయాయి. అలాగే కామారెడ్డి పట్టణం అతి భారీ వర్షాలతో మునికేసింది.
నమస్తే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కామారెడ్డి నుంచి హైదరాబాద్ కు వెళ్లే నేషనల్ హైవే మీద ఉన్నాము. జంగంపల్లి వద్ద తీవ్రమైన వాతావరణ పరిస్థితుల వల్ల నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు నేషనల్ హైవే పూర్తిగా బ్లాక్ కావడం జరిగింది. దాదాపు 25 కిలోమీటర్ల మేర వాతావరణ పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్న నేపథ్యంలో మనం చూడొచ్చు. బండ్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి, అత్యంత తీవ్రమైన పరిస్థితులలో కామారెడ్డి డిఎస్పీ గారు కూడా ఘటనా స్థలాన్ని పర్యవేక్షిస్తున్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. జేసీబీతో ఆ నేషనల్ హైవేకి సంబంధించిన సిబ్బంది కూడా అంత క్లియర్ చేస్తున్నారు. దయచేసి కామారెడ్డి హైదరాబాద్ హైవేని అవాయిడ్ చేయాలి. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిద్దిపేట నుంచి కరీంనగర్ వెళ్తున్న నేషనల్ హైవే కూడా వాతావరణ పరిస్థితులు ఉధృతిగా ఉండడం వల్ల ఆ నేషనల్ హైవేని కూడా అధికారులు క్లోజ్ చేస్తున్నారు అన్నట్టుగా మనకు ప్రాథమికంగా సమాచారం వస్తుంది. ఎప్పుడు కూడా వాతావరణ పరిస్థితులు అత్యంత ఇబ్బందికరంగా ఉన్నందున ఎవరు కూడా ఇక్కడ ట్రావెల్ చేయవద్దని ప్రజలందరినీ కూడా కామారెడ్డి కలెక్టర్ గారు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఒక సూచన రావడం జరిగింది. ఈ వాతావరణ పరిస్థితులు బాగాలేనందున దూర ప్రజలందరినీ బంద్ చేసుకొని ప్రజలందరూ ఇళ్లలో ఉండాల్సిందిగా కోరుతున్నాము.
రేకే చడ జనారాన్ మరకరా మరే కోని.
చెట్టు ఎక్కు, చెట్టు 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 రాయ్ చెట్టు ఎక్కరా. మామా ఓ జరా बात भी मानो को नहीं. अरे काय भी सका आपने.
ఇది నార్సింగి చార్ హాస్పిటల్ దాటిన తర్వాత వల్వాపూర్ రోడ్, అది మునిగిపోయి మొత్తం రోడ్డు మీద నుంచి వచ్చేస్తున్నాయి వాటర్. కార్ ఒకటి ఆడ ఆగిపోయింది మధ్యలో, పాపం అది వెళ్ళలేక డ్రైవర్ ఏడుస్తూ ఉన్నాడు. తర్వాత ఈ అయిపోయినాయి అటేమో.
వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో బుధవారం వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గణనాథుడి తొలి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. విఘ్నేశుడికి హారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వైఎస్ జగన్ షెడ్యూల్ ప్రకారం బుధవారం ఉదయం vijayawada రాణిగారి తోట వద్ద జరిగే వినాయక పూజలో ఆయన పాల్గొనాల్సి ఉంది. అయితే భారీ వర్షాల కారణంగా ఆ పర్యటన రద్దయింది. దీంతో తాడేపల్లి ఆఫీసులోనే జరిగే పూజలోనే ఆయన పాల్గొన్నారు.
మనోభీష్ట ఫలసిద్ధిరస్తు.
సత్యాస్సంతు యజమానస్య కామాః సహనో భునక్తు తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం సహనా భవతు వీర్యం కరవావహై శాంతి శాంతి
తుష్శాంతిః
భవతు సహనో భునక్తు.
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం
ఓం శాంతి శాంతి.
వక్రతుండ మహాకాయ.
మత్వా విఘ్నేశ్వర పదవి యోగ్యత ద్వారా రాష్ట్ర దేశీయ ఉన్నత నమో వయం వై శ్రవణాయ కుర్మహే. అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా విఘ్నేశ్వర సర్వ అపరాధ క్షమ్యత మమ సహ కుటుంబస్య క్షేమ స్థత విఘ్నేశ్వర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమేకామాంకామకామాయ మహ్యం
కామేశ్వరో వై శ్రవణో దధాంతర ఉన్నత పదవి యోగ్యతా ఫలసిద్ధి ద్వారా రాష్ట్ర దేశీయ ఉన్నత పదవి యోగ్యతా ఫలసిద్ధిరస్తు, సకల మనోభీష్ట ఫలసిద్ధిరస్తు.
శీఘ్రమేవ అధికారం సత్యాసంతు యజమానస్య కామాః
ఓం సహనా భవతు సహ వీర్యం కరవావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
విశ్రాంతిః.
హైదరాబాద్ నగరంలో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. నగరంలోని అన్ని వీధుల్లో గణాధిపతులు కొలువు తీరుతున్నారు. రకరకాల గోటప్పులతో గల్లీ గణేష్లు అదరగొడుతున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి గెటప్ లో కూడా వినాయకుడు కొలువు తీరడం ఈసారి హైదరాబాద్ గణేష్ ఉత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. నగరంలోని గోషామహల్ నియోజకవర్గంలోని అగపురలో తెలంగాణ రైజింగ్ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి గెటప్ లో వినాయకుడిని రూపొందించారు.
నర్సరీ తెచ్చిండు ఏదైనా పుస్తామని ఇక్కడ కూడా తెచ్చిన రెండు ఇప్పించాగా.
ఏ అక్కడికి ఆగేసి అన్ని అన్ని అరసలు అన్ని
ఎన్ని ఇచ్చారా? అయితే ఎప్పుడు ఇచ్చారు?
పొద్దున్నే చూడప్పుడు చూడు తెప్పించి అదే
తేలే. నర్సరీ తెచ్చిండు ఏదైనా పుస్తామని ఇక్కడ కూడా తెచ్చిన రెండు ఇప్పించాగా.
ఏ అక్కడికి ఆగేసి అన్ని అన్ని అరసలు అన్ని
ఎన్ని ఇచ్చారా? అయితే ఎప్పుడు ఇచ్చారు?
పొద్దున్నే చూడప్పుడు చూడు తెప్పించి అదే.
తేలే.
పత్రం సమర్పించారు. మూలిగే నక్కపై తాటికాయ పడినట్టు తమ పరిస్థితి ఉందన్నారు.